హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి చుక్కకూరతో వచ్చానమాట. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు కరివేపాకు తాలింపులో వేసుకొని లైట్గా వేగ వేయించుకోవాలండి. అది వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగానే వేగిపోతాయి. ఆకుకూర ఇప్పుడు పిల్లలకి చాలా మంచిది, పెట్టండి. నాన్ వెజ్ అనేది పెట్టకండి, వెజ్ ప్రిపేర్ చేయండి. ఎందుకంటే బయట పరిస్థితులు ఏం బాగాలేదు, జ్వరాలు వస్తున్నాయి పిల్లలకి. అలాగే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ అవి కూడా వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ ఒళ్ళు నొప్పులతో వస్తుందండి, తర్వాత జ్వరం వస్తుంది. ఇంకా అలాగే మన అయితే ఆనియన్స్ వేగినాయో ఆకుకూర నీట్గా కడిగా పెట్టుకుంది, అది కూడా తాలింపులు వేసుకోవాలండి. ఇది ఒక్క టూ మినిట్స్ చాలండి, తొందరగా మగ్గిపోద్ది. మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే చూడండి ఎంత బాగా చక్కగా మగ్గిపోయిందో. ఈ ఆకుకూర తొందరగా మగ్గిద్దండి, అదేంటో నాకు కూడా తెలియదు. మొత్తం కలబెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంకా అలాగే ఒక టమాటా వేసానండి నేను కట్ చేసి, ఎందుకంటే అది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటా కూడా ఒకటే వేసాను అనమాట. ఇంకా అలాగే ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకున్నాను. ఏంటి ఇక్కడ ఆవిరి ఇలా వస్తుంది అనుకుంటున్నారా? అది పక్కన అన్నం పెట్టానండి, అందుకే ఇంకా అది ఆవిరి అనేది వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆకుకూరలో ఎక్కువ సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే ఆకుకూరలో ఎప్పుడైనా సరే ఉప్పు అనేది ఉంటుంది అనమాట ఆకులల్లో, అందుకని మనం కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే మూత పెట్టుకొని టేస్టీ టేస్టీ ఆకుకూర గ్రేవీగా చక్కగా బాగుంటుంది. పిల్లలకి ఇప్పుడు పెట్టండి. చాలా హెల్తీ ఫుడ్ కూడా ఆకుకూర అనేది. వారంలో రెండు మూడు సార్లు తింటే చాలా మంచిది. కానీ మనం తినం ఎక్కువగా, ఎందుకంటే అందరూ వెజ్ తినరు అనమాట, నాన్ వెజ్ అయితే తింటారు బాగా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయండి ప్లీజ్. Bye friends.